M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం సమావేశం జరిగింది. సమావేశంలో పాల్గొని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంవత్సరంన్నర కాలంలో పెదపూడి మండలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల పురోగతి వివరించారు. రామేశ్వరంలో లేఅవుట్, నాన్ లేఅవుట్ విషయంలో జరిగిన అవకతవకలపై త్వరితగతిన విచారణ జరిపి నివేదికను కలెక్టర్ కు ఇవ్వాలన్నారు. అదేవిధంగా జీఎస్టీ సంస్కరణలతో తగ్గిన ధరలపై ప్రజలకు అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆదేశించారు. ఈ సమావేశంలో మండల అధికారులు, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంఓటీసీలు, సర్పంచ్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వివిధ శాఖల నుంచి ఏవేవైతే చేస్తున్నారో కార్యక్రమాలు అవన్నీ కూడా ఇక్కడ ఎవరైతే ఇది పంచాయతీ నాయకులు, ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు అందరూ ఉన్నారో వాళ్ళందరికీ వివరించడం జరిగింది. అలాగే మన మన భారత ప్రధాని మన నరేంద్ర మోడీ గారు సంచలనాత్మకమైన నిర్ణయం మన జిఎస్టీ తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ జనరేషన్ టూ జీరో పేరుతో ఈ జిఎస్టీని సంస్కరించడం జరిగింది. దీని ఏంటంటే మనకి ప్రతి వస్తువు మీద కూడా నాలుగు స్లాబ్లుగా జిఎస్టీ అనేది వేయడం జరిగేది. అందులో ప్రతి అంటే మధ్యతరగతి కుటుంబాలు ఏది కొనుక్కున్నా ఈ ట్యాక్స్ ఎంత పడుతుంది, ఈ వీటి విలువ ఏంటి అనేది చూసుకోకుండానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పనికి వెళ్ళడం, వస్తువులు కొనుక్కోవడం అనేది చూస్తారు. ఈరోజు మన మోడీ గారు పుణ్యమాని అంటే గతంలో రెండు వేల పదిహేడుకు ముందు అయితే ఏ వస్తువు ఎవరు తయారు చేస్తారో వాళ్ళే ఇంత పన్ను అనేది వేయడం జరిగేది. భారతదేశం అంతా ఒకటే ఏకీకృత పన్ను అనేది ఉండాలని రెండు వేల పదిహేడులో మన నరేంద్ర మోడీ గారు ఈ జిఎస్టీని తీసుకురావడం జరిగింది. మన నిర్మలా సీతారామన్ గారు రామన్ గారు కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటికే మన భారతదేశం ఆర్థిక ఇబ్బందులు ఉంది కాబట్టి మనకి ఈ జిఎస్టీని ప్రవేశపెట్టడం, అలాగే ఏకీకృత పన్ను అనేది వేయడం జరిగింది. దాన్ని సంస్కరించి ఈరోజు మధ్యతరగతి కుటుంబాలు ఏదైతే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వస్తువులు, అలాగే పిల్లలకు కావాల్సిన వస్తువులు, మనకి నిత్య అవసర వస్తువులు కూడా కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నారని ఈరోజు మన భారతదేశానికి అలాగే మన రాష్ట్రానికి కూడా ఇది భారతదేశం అయితే నలభై ఎనిమిది వేల కోట్లు, అలాగే మన రాష్ట్రానికి అయితే ఎనిమిది వేల కోట్లు నష్టం అని తెలిసినా కూడా అక్కడ మోడీ గారు, ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదించి మధ్యతరగతి కుటుంబం కళ్ళల్లో ఆనందం చూడాలని ఈ జిఎస్టీని అవలంబించడం జరుగుతుంది. దీనిపై పూర్తి అవగాహన లేదని మన గౌరవ శాసనసభ్యులు, ఎందుకంటే ఆయన్ని జిఎస్టీ కౌన్సిల్ సభ్యులుగా మన భారతదేశం నుంచి ఎన్నుకోబడ్డారు కాబట్టి ఆయన ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా దాన్ని సఫలీకృతం చేస్తారు. ఈరోజు మన నియోజకవర్గాన్ని కాకుండా భారతదేశంలో బీజేపీ నాయకత్వంలో కూడా దేశంలో ఒక స్థాయిలోకి మన రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ రోజు జిఎస్టీలో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి, ఏ వస్తువు మీద ఎంత పన్ను తగ్గిందనేది చెప్పాలని.
చెప్పారు.
ప్రధానంగా కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు గతంలో జిఎస్టీ మీరే పెట్టారు, ఇవాళ మరలా మీరే సంస్కరణలు తీసుకొచ్చామని ప్రచారం చేస్తా ఉన్నారు. మీరు జిఎస్టీ ద్వారా ఆర్జించింది ఎంత, ఇప్పుడు జిఎస్టీ సేవింగ్స్ ఎంత అని మాట్లాడడం జరుగుతూ ఉంది. దానికి ఒకటే సమాధానం చెప్తా ఉన్నా నేను. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారత చరిత్రలో ఎప్పుడైనా బడ్జెట్ ప్రవేశపెట్టినా, సంస్కరణలు తీసుకొచ్చినా ధరలు పెరగడం తప్ప ధరలు తరుగుదల అనేది మొట్టమొదటిసారిగా మోడీ గారి ప్రభుత్వంలో వచ్చిందనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే ఇంతవరకు మనం ధరలు తరుగుదల అనేది మనం ఎప్పుడు చూడలే. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, సంపద సృష్టించాలి, ఆ సంపద పేదలకు అందాలి అని. ఇది అదే కాన్సెప్ట్. ఏదైతే జిఎస్టి ఆ రోజు ఏ వస్తువు మీద ఎంత జిఎస్టి వేయాలనే దాని మీద ఒక నిర్దిష్టమైన విధానం లేక.
ఈరోజు కాకినాడ జిల్లా పెదపూడి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టుకోవడం జరిగింది. అనేక సమస్యల్ని ఇక్కడ సభ్యులు, గౌరవ సర్పంచ్లు, గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ పిఎస్సి అధ్యక్షులు వీళ్ళందరూ చర్చించడం జరిగింది. వివిధ శాఖల అధికారులు వారి శాఖల పురోగతి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అన్నిటికీ మించి ఇవాళ ఏదైతే next generation G S T, G S T two O పేరుతో కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున జిఎస్టి సంస్కరణలు చేపట్టిందో, ఆ సంస్కరణలకి ఇచ్చేసినందుకు, వినియోగదారులపైన భారం తగ్గించినందుకు నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, అదేవిధంగా కేంద్ర జిఎస్టి మండలికి ధన్యవాదాలు తెలుపుతూ మండల ప్రజా పరిషత్ తీర్మానం ఏకగ్రీవంగా తీర్మానం కూడా చేయడం జరిగింది. అందరూ దాన్ని ఆమోదించారు. ఇది మంచి పరిణామం, శుభ పరిణామం అందరూ శ్లాఘించారు. అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.